వందనం చెల్లిస్తున్నాం ప్రియులారా. ఇప్పుడు ఒక పాట పాడి వినిపించారు. మార్పు చెందవా అంటే ఎందులో మార్పు చెందాలి మనిషి? సాంకేతికంగా చాలా మార్పు చెందాడండి. మన పూర్వీకులు నడిచి వెళ్ళేవారు, తర్వాత వాహనాలు, సైకిళ్ళు వచ్చాయి, మోటార్ బైకులు వచ్చాయి, తర్వాత ఈరోజు కార్లు, బస్సులు అంటూ, విమానాలు అంటూ ఆకాశం పైనే కాకుండా నీటిపైన సైతం ప్రయాణించే షిప్పులు కూడా వచ్చాయండి. అంటే మనిషి మార్పు చెందుతున్నాడా అంటే జ్ఞానంలో మార్పు చెందుతున్నాడు, వస్త్రధారణలో మార్పు చెందుతున్నాడు, కట్టుకునే ఇళ్లలో మార్పు చెందుతున్నాడు. కానీ మనిషి మనసు బ్రతుకు మారడం లేదు. మనిషి ఆలోచించే విధానం మారడం లేదు. ఎప్పుడైతే పాత పద్ధతి ఏదైతే ఉందో అదే ఆలోచనలో ఉండిపోతున్నాడు తప్ప మనిషి పరిజ్ఞానం దేవుని దగ్గరికి వెళ్ళే స్థాయిలో లేదు. ఈ భూమి మీద సుఖంగా ఎలా బ్రతకాలి అన్న ఆలోచనలోనే ఉన్నాడే తప్ప ఈ దేవుడు ఈ భూమి మీద మంచి బ్రతుకునిచ్చాడు కదా, ఈ ఆహారాన్ని ఇస్తున్నాడు కదా, జీవాన్ని కలుగజేస్తున్నాడు కదా, గాలిని నీటిని ఇస్తున్నాడు కదా, ఇది ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరు దయచేస్తున్నారు, ఆయన మనకి ఎందుకు ఇస్తున్నాడు, మనం ఎందుకు బ్రతుకుతున్నాం అనే మనిషి ఆలోచన ఈ బ్రతుకు మీద లేదండి. దేవుడు నన్ను పుట్టించాడు, ఎందుకు పుట్టించాడు, ఎందుకు బ్రతుకుతున్నాం, అసలు పుట్టించిన దేవుడు ఎవరు అనే ఆలోచనలో మనిషి మార్పు చెందడం లేదు. ప్రియులారా, దేవుడంటే మనిషికి అర్థం కాలేదనే ఖచ్చితంగా చెప్పాలి. దేవుడంటే మహోన్నతుడు, మహాశక్తి, ఈ సర్వలోకాన్ని సృజించిన వాడు, ఆకాశమును భూమిని, అందరి సమస్తమును జీవరాశులను, ఆకాశ పక్షులను, భూ జంతువులను, సముద్రంలో చలించే ప్రతి జీవిని సృష్టించి నడిపించేదే దేవుడు. మనిషిని సైతం పుట్టించింది దేవుడు. ఈరోజు భూమి మీద మనం బ్రతుకుతున్నామంటే ఈరోజు బ్రతకడానికి ఊపిరిని, గాలిని దయచేసేవాడు, ఆహారం ఇచ్చేవాడు కూడా దేవుడేనండి. మనం ఏదో కష్టపడి విత్తనాలు చల్లడం వరకే మన పని, కానీ ఆ విత్తనాలను ఫలింపచేసేది, ఫలవంతమైన ఋతువులను ఇచ్చేది, దానికి కావాల్సిన నీటిని అనుగ్రహించేది, వర్షాన్ని అనుగ్రహించేది దేవుడే మనిషికి అర్థం కావాలి. ఈ భూమి మీద మనుషుల్ని దేవుడు పుట్టించినప్పుడు మన్నైనది అని దేవుడు చెప్తున్నాడు. నేల నుండి నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయును ఊదగా నరుడు జీవాత్మయ్యాడు. అంటే మనిషిని చేసింది దేవుడు. మరి మనిషి ఆలోచించాల్సింది ఎవరి కోసం? చూడండి, మనం ఈరోజు ఆకారంలో ఉన్నామంటే, మనిషిగా బ్రతుకుతున్నామంటే ఈ ఆకారాన్ని తల్లి గర్భంలో ఇచ్చింది దేవుడు అన్న సంగతి మనకు అర్థం కావాలి. దేవుడు మనిషిని సృష్టించినప్పుడు నేల మంటి నుండి తీసుకున్నాడంట. అంటే ఈ శరీరం అనేది పైనున్న మనకు కనిపిస్తున్న ఈ ఆకారం అనేది దేవుడు మట్టిలో నుండి తీసుకున్నాడు కనుక మన్నైనది వెనుకటి వల్లే మన్నైపోతుంది. కానీ ఈ మట్టి దేహాన్ని నడిపించే మహాశక్తి ఒకటి ఉంది, అదే ఆత్మ. అది ఎవరి దగ్గర నుంచి వచ్చింది అంటే దేవుని యొద్ద నుండి వచ్చింది. దేవుడు మనకిచ్చాడు. దేవుడు తనలో నుండి ఆత్మను మనకిచ్చాడు. ఈ ఆత్మకు చావు అనేది లేదు. దేవుడికి ఎలా అయితే చావు లేదో మనిషికి కూడా చావు లేదండి. మరి చావు దేనికి వస్తుంది అంటే శరీరానికి మాత్రమే వస్తుంది.
ఈ శరీరం మాత్రమే మట్టిలో నుంచి వచ్చింది కనుక మట్టిలో కలిసిపోతుంది. కానీ ఆత్మ దేవుని యొద్దకు చేరాలి. మన్నైనది వెనుకటి వలె మన్నైపోవును. ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు చేరాలి. అయితే మనుషులుగా మనం భూమి మీద బ్రతుకుతున్నప్పుడు ఎప్పుడైనా శరీరం కోసమే ఆలోచన చేస్తున్నాం తప్ప ఆత్మ ఉందని, ఆత్మ దేవుడు దయచేశాడని, ఈ ఆత్మ దేవుని యొద్దకు చేరాలని మనిషిలో ఆలోచన ఎప్పుడు ఉండదు. ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందుమా అని ఈ లోకంలో బ్రతుకుతున్నంతసేపు ఎలా బ్రతకాలి, ఏం సంపాదించాలి అనే ఆలోచన చేస్తున్నాడు. వీటన్నిటిని విడిచిపెట్టి ఏదో ఒక రోజు దేవుడు పిలిచిన రోజు కన్ను మూసి వెళ్ళిపోతున్నాడు. అదే మరణం. జన్మం అంటే ఈ లోకానికి రావడం, మరణం అంటే ముగింపు కాదు, మరో లోకానికి వెళ్ళడం. ఈ లోకాన్ని విడిచిపెట్టి మరో లోకానికి వెళ్ళడమే మరణం అండి. మనం ఏమనుకుంటామంటే జీవితం ఒక్కసారి వచ్చింది కనుక, ఒకటే మానవ జన్మ కనుక ఈ జీవితంలో ఎంజాయ్ చేద్దాం, లైఫ్ మొత్తం సంతోషంగా గడిపేద్దామని సుఖాల కోసం పరుగులు తీస్తున్నాం. కానీ ఏదో ఒక రోజు మరణం తథ్యం. ఆ రోజు అన్నిటినీ, బంధువులని, రక్త సంబంధుల్ని, మనం సంపాదించిన ఆస్తిని, మన పేరును అన్నిటిని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఎక్కడికి వెళ్ళాలి? దేవుని యొద్దకు వెళ్తామంటారా? భూమి మీద మనం బ్రతుకుతున్న బ్రతుకు మనం ఆలోచించగలిగితే మన మనస్సాక్షికే తెలుసండి మనం ఎలాంటి వారమో. ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు. మనము కూర్చొని ఒకసారి హృదయంలో ఆలోచించగలిగితే, నేను ఎవరికైనా భూమి మీద బ్రతుకుతున్నప్పుడు, ఈ రోజు బ్రతుకుతున్నప్పుడు ఏ రోజైనా అబద్ధం ఆడకుండా ఉన్నానా? ఇంకొకరికి అన్యాయం చేయకుండా బ్రతుకుతున్నానా? ఏ తప్పు నేరం చేయకుండా నా మనస్సాక్షి ఉందా అని ఒకసారి ఆలోచించగలిగితే ప్రతి క్షణం మన మనస్సాక్షి మన మీద నేరస్థాపన చేస్తుంది. అంటే నేనేదో తప్పు చేశానని మనకు మనకే తెలిసిపోతుంది. ఎవరో చెప్పాల్సిన అవసరం లేదండి. వారి ఎదుట మనం నీతిగా ఉండొచ్చు, కానీ మన మనసు మాత్రం మనకు చెప్పేస్తుంది మనం తప్పులు చేస్తున్నామని. మరి ఇలా తప్పులు చేసిన మనం దేవుడున్న లోకానికి చేరగలమా? చేరగలమంటే మనకి ధైర్యం ఉందా? దేవుని ఎదుట నిల్చోగలమా? చూడండి, పిల్లలు తప్పు చేస్తే తల్లిదండ్రులు ఎదుట నిల్చోవడానికి భయపడతారండి. మరి దేవుని ఎదుట అన్నిటినీ చూస్తున్న ఆ దేవుని ఎదుట ఆయన దృష్టికి కనబడింది ఏదీ లేదంట. ప్రతి విషయాన్ని దేవుడు చూస్తున్నాడు. మనం నడిచే నడక, మన ఆలోచన, మన పద్ధతి అన్నీ దేవుడికి తెలుసు. మన మాట తీరు, మన ప్రవర్తన అన్నీ ఆయన ప్రతి దానిని లెక్క పెడుతున్నాడు. ఆ దేవుని ఎదుట మనం నిలబడాల్సిన ఒక రోజు వస్తుంది. అదే విమర్శ దినం. మరణం తర్వాత దేవుని ఎదుట నిలబడే ఒక రోజు వస్తుంది. ఆ రోజు మన లెక్క చెప్పక తప్పదు. మనం చేసే ప్రతి పని, మనం చేసే ప్రతి ఆలోచన దేవుని ఎదుట ఒక రోజు లెక్క చెప్పాలి. ఎవరి ఎదుట? ఆ దేవుడు ఎవరు అని మనిషి ఆలోచన చేస్తున్నాడా? అసలు నన్ను పుట్టించింది ఎవరు అని ఆలోచన చేయడం లేదండి. దేవుడు అనేసరికి మనిషి ఏదైనా దేవుడేలే, ఏదైతే ఏంలే అని బ్రతికేస్తున్నాడు. చూడండి, మనం ఏదైనా ఒక వస్తువు కొన్నాం అనుకోండి, ఆ వస్తువును పరిశీలిస్తాం, అది అవునా కాదా. ఒక పెన్ను తీసుకొని వచ్చి ఇది కంప్యూటర్ అంటే ఎవరైనా నమ్ముతారా? నమ్మరండి. ఒక బైక్ తీసుకొని వచ్చి ఇది కార్ అంటే నమ్ముతారా? నమ్మరండి. అంటే వస్తువుని చూసి వెంటనే గుర్తుపట్టిన మనం మరి దేవుణ్ణి గుర్తుపడుతున్నామా? ఏదైనా దేవుడు అవుతుందా? ఒకసారి ఆలోచించండి. దేవుడు అంటే ఎవరు? సర్వలోకాన్ని సృజించిన వాడు దేవుడు, అంతే తప్ప సృష్టిలో ఉన్నది దేవుడు కాదని మీకు అర్థం కావాలి. ఉదాహరణ మీకు అర్థం అవడానికి చెప్తున్నాను చూడండి. తల్లిదండ్రులుగా పిల్లల కోసం ఎన్నో వస్తువులు కొని ఇంట్లో పెడతారండి. ఎన్నో వస్తువులు పెడతారు. ఒక టీవీ కానీ, ఒక ఫ్రిడ్జ్ కానీ, ఒక ఫ్యాన్ కానీ, ఒక లైట్ కానీ, ఇలా ఎన్నో వస్తువులు ఇంట్లో పెడతారండి. ఇంట్లో పెట్టి పిల్లలకు ఉపయోగపడాలని మనిషి అనుకుంటాడు, తండ్రి అనుకుంటాడు, తల్లి అనుకుంటారు. ఇప్పుడు తండ్రి తల్లి అని ఎవరిని పిలాలండి పిల్లలు? ఇంట్లో ఉన్న వస్తువులన, వాటిని కొనిపెట్టిన తల్లిదండ్రులన? ఒక టీవీ దగ్గరికి వెళ్ళి కొడుకు నాన్న అని టీవీని పిలగలడా? ఒక ఫ్యాన్ దగ్గరికి వెళ్ళి నాన్న నాకు అది కావాలని అడగలడా? ఎవరిని అడుగుతాడండి? వాటన్నిటిని చేసిన వాడు, అన్నిటిని కొని పెట్టిన వాడిని తండ్రి అని పిలుస్తాం. ఈ సంగతి మనందరికీ తెలుసు. మరి ఈ ప్రకృతిలో ఉన్న చెట్లు కానీ, గాలిని కానీ, నీటిని కానీ, ఆహారాన్ని కానీ, సూర్యుని కానీ, చంద్రుడు కానీ, ప్రపంచాన్ని మొత్తం చేసిన వాడు ఎవరు అంటే దేవుడు. మరి మనుషులు పిలవాల్సింది ఎవరిని అంటే కలిగించి ఇచ్చిన ఆ దేవుణ్ణి దేవునిగా పిలాలి. ఆ దేవుడు ఎవరో మనిషి ఆలోచన చేయట్లేదు కనుకనే దేవాది దేవుడు భూమి మీదకి వచ్చాడండి. ఆయనే యేసుక్రీస్తు ప్రభువు గారు. యేసుక్రీస్తు ప్రభువు భూమి మీదకి వచ్చి దేవుడు అంటే నాలో ఉండాలయ్యా, ఇదిగో నేను పరిశుద్ధుడును, నీతిమంతుడును, ఏ నేరం చేయని వాడును, ఈ సర్వలోకాన్ని సృజించిన వాడు నేనే. మీరు సృష్టిని ఆరాధిస్తున్నారు, సృష్టిలో ఉన్న వస్తువులు నేను మీకోసం ఇచ్చాను, ఆహారంగా నేను మీకోసం ఇచ్చాను, మీరు సంతోషంగా జీవించాలని మీకు ఒక ఇల్లు కట్టి ఈ లోకంలో ఇచ్చాను, అదే భూలోకం. అందుకోసం దేవుడు బైబిల్ గ్రంథంలో చెప్తున్నాడు, నరులకు నివాసయోగ్యమైన భూగోళము అంటే మనుషులు నివసించడానికి దేవుడు కట్టిన పెద్ద ఇల్లు ఈ లోకం. మనుషులు ఏం చేస్తున్నారంటే దేవుడు కలిగించి ఇచ్చిన వీటిని చూసి దేవుణ్ణి అనుకుంటున్నారు, కలిగించిన దేవుణ్ణి పక్కన పెడుతున్నారు. ఒకసారి ఆలోచించండి. నువ్వు మీ తండ్రి మీ పిల్లలు పెద్ద అయిన తర్వాత జాబ్ నిమిత్తం ఎక్కడికైనా వెళ్ళాడు అనుకోండి, వెళ్ళి వచ్చేటప్పుడు వాడు మిమ్మల్ని తండ్రి తల్లి అనకుండా వేరొకరిని తండ్రి తల్లి అన్నారు అనుకోండి, మీకు ఎంత కోపం వస్తుంది? అలాగే దేవుడు కలిగించిన సృష్టిలో ఉన్న వాటిని చూసి వాటిని దేవుడని ఆరాధిస్తే పరలోకమందున్న తండ్రి ఎంత బాధపడతాడు, ఎంత కోపగించుకుంటాడు ఒకసారి ఆలోచించండి. మరి ఇటువంటి పాపంలో పెరుగుతున్న మనం దేవుడు ఎవరో తెలుసుకోకుండా, ఆ దేవుని కోసం భూమి మీద బ్రతకకుండా మన కోసమే బ్రతుకుతూ మనం చనిపోతే ఖచ్చితంగా మనకి మనం చేసిన ఈ పాపానికి క్షమాపణ ఉండదు. భూమి మీద ఎవరు క్షమించేవారు ఉండరు. మరి ఎవరు క్షమిస్తారు? మళ్ళీ ఎలా అయితే పిల్లలను తల్లిదండ్రులు క్షమిస్తారో అలాగే దేవుడే మనల్ని క్షమించాలి. అలా భూమి మీదకి వచ్చి మనుషుల్ని క్షమించడానికి తన ప్రాణం పెట్టి రక్తం కార్చి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన యేసుక్రీస్తు ప్రభు గారు మాత్రమే మళ్ళీ మనల్ని క్షమించి ఆయనున్న లోకానికి, కుమారుడా నువ్వు తప్పు చేసావు, అయినా నేను నిన్ను క్షమిస్తున్నాను అని తల్లిదండ్రులు పిల్లల్ని క్షమించినట్టుగా దేవుడు కూడా మనం క్షమిస్తున్నాడు, ఆ అవకాశాన్ని మనకి ఇస్తున్నాడు. ఇంతవరకు మన జీవితం ఎలాగోలాగ గడిచిపోయింది, కానీ మరణం తర్వాత నిత్య నరకం ఉంది కనుక దాన్ని తప్పించుకునే అవకాశం దేవుడు మళ్ళీ ఇస్తున్నాడు. మరొక జన్మ మళ్ళీ మళ్ళీ పుట్టే అవకాశం దేవుడు ఇస్తున్నాడు. దాన్ని పునర్జన్మ అన్నాడు. అది ఎలా అంటే, ఇదిగోండి, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి, అయ్యా నువ్వే మా కోసం సృష్టిని అంతా కలిగించావు, మేము ఇంతవరకు సృష్టిలో ఉన్న వాటిని దేవుణ్ణి అనుకున్నాం, ఇప్పుడు నీవే నిజమైన దేవుడు అని మేము నమ్ముతున్నాం, మమ్మల్ని క్షమించండి, మా పాపం క్షమించి మాకు పరలోకం ఇవ్వండి అని ఆయన యందు ఎవరైతే విశ్వసిస్తారో వారికి నిత్య జీవం పరలోక రాజ్యం ఇస్తాడు. ఒకవేళ యేసుక్రీస్తుని అంగీకరించకుండా, సృష్టికర్త ఎవరో తెలుసుకోకుండా ఈ భూమి మీద బ్రతికితే ఖచ్చితంగా నరకం అనేది ఉంది. మనం చేసిన ఈ పెద్ద పాపానికి, పెద్ద పాపంలో లోకంలో ఏదుందంటే అది ఒక్కటేనండి, దేవుణ్ణి తెలుసుకోకపోవడం. నిజమైన దేవుడు సృష్టికర్త ఎవరో తెలుసుకోకపోవడమే నిజమైన పెద్ద పాపం. అది మీరు చేయకూడదని, మీరు తెలుసుకోవాలని దేవుడు ఎంతో ప్రేమించి తన గ్రంథాన్ని కూడా ఇచ్చాడనేది అదే బైబిల్ గ్రంథం. 66 పుస్తకాలు కలిగిన గ్రంథంలో దేవుని గురించిన ఎన్నో ఆలోచనలు ఉన్నాయి. మనుషులు ఎలా పుట్టారో, మనుషులు ఎలా బ్రతుకుతున్నారో, చనిపోతే ఏం జరుగుతుందో, ఆ దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఏం చేయాలో దేవుడు అన్ని విషయాలు ఆ గ్రంథంలో రాసి ఉంచాడు. కనుక ఆ మాటలు చదువుతున్న మేము నిజాన్ని తెలుసుకున్నాం. మీరు కూడా తెలుసుకోండి, యేసు ఒక్కడే దేవుడు, ఆయనే సృష్టికర్త, ఆయన ద్వారా మాత్రమే మోక్షం. ఆయన అంటున్నాడు, నేనే మార్గము, సత్యము, జీవము, యేసు క్రీస్తు ద్వారా తప్ప ఎవరు పరలోక రాజ్యం చేరుకోలేరు. దేవుడున్న లోకాన్ని సంపాదించాలంటే అది యేసుక్రీస్తు ద్వారా మాత్రమే సాధ్యం. సృష్టికర్తను మీరు తెలుసుకోండి, సృష్టిని పూజించకండి. సృష్టికర్తను కలిగించి మనల్ని అన్నిటిని దయచేస్తున్న ఆ దేవుని యొద్దకు మీరందరూ చేరాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను.